దళపతి విజయ భార్గవ్ గారు ఎక్కడున్నా సరే పెద్దరాట్నం పక్కనున్న మామిడికాయల కొట్టు దగ్గరికి వెంటనే రావాలి.
రే ఆ నాపనరా రే, ఒసే ఆపవే, ఊరంతా కుదపకే. ఏంటే
మామిడికాయ కొనివ్వు.
ఏందే?
మామిడికాయ మామిడికాయ.
ఏ ఆడు నాకు అన్ని పనులుంటే మైక్లో చెప్పి పిలిపించి మామిడికాయ కొని పెట్టమంట. ఒట్టి పిచ్చి పిల్లలా ఉంది.
నీ వల్లే నేను మామిడికాయ తింటున్నాను, నువ్వే కొనివ్వు.
ఏ ఏంటే మామిడికాయ? Ice
Number two on the way. కానీ ఇంకా పద్దెనిమిది ఉన్నాయి మా అమ్మని నేను పోటీలో గెలవటానికి.
నేను ఎప్పుడో రెడీ కదా.
అది మాకు తెలుసు. వస్తున్నా, పిల్లలకి అన్నం పెట్టడానికి వెళ్తున్నాను, తర్వాత వచ్చి రుద్దుకుందాం.
యాడికి పోతున్నా? ఓ అయ్యయ్యో, రాబోతున్నాడు ఇంకో జూనియర్ సింహం.
అందుకోవాలి కనుక దళపతి విజయ భార్గవ్ గారు దైవ సన్నిధికి రావాలి, రావాలి, రావాలి.
నేను దేవుడికి దండం పెట్టుకుని వస్తాను.
పిల్లకాయలు బయటికి వెళ్ళి ఆడుకోండి, టపాకాయలు పేలుస్తాం.
జై వీరభద్ర! వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, త్వరగా వెళ్ళండి. వెళ్ళండి, వస్తాను, వెళ్ళండి.
ఇంతకు మించి ఇక్కడి నుంచి ఏ ప్రయోజనం లేదు దళపతి. పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లాల్సిందే.
బండి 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 ఎక్కడుందా? ఇట్లా చూడండి, ఎవ్వరు దిగులు పడకండి, మన పిల్లలకి ఏమీ కాదు.
రండి, డాక్టర్ గారు వచ్చారు, అందరినీ రమ్మంటున్నారు, తొందరగా రండి. డాక్టర్, ఏమైంది?
సారీ, వాళ్ళ పేరేంటమ్మా?
స్వర్ణ రాజయ్య డాక్టర్.
స్వర్ణ రాజయ్యల్ని కాపాడలేకపోయాం.
ఓ పది నిమిషాలు ముందుగా తీసుకొచ్చుంటే తప్పకుండా కాపాడుండేవాళ్ళు.
ఇరవై మూడు కిలోమీటర్లు డాక్టర్, పది నిమిషాలు తెమ్మంటే ఎలా తీసుకొస్తారు చెప్పండి?
ఏం చేయమంటారు, హాస్పిటల్ సిటీలో కదా ఉంది.
అప్పుడు గ్రామస్తులు చచ్చినా పర్వాలేదా?
మీ ఆవేశంలో న్యాయం ఉంది, కానీ దానికి సమాధానం నా దగ్గర లేదు. సారీ.
ఏదో దేవుడు కోపం వచ్చినట్టు పందిళ్ళన్నీ తగలబడి ఇన్ని ప్రాణాలు పోయినాయే.
ఓయ్, పోయిన గురించి ఏడవడం మానేసి బతుకున్న చూసి సంతోషపడదామయ్యా.
అయ్యా, స్వర్ణకి ఎంత వయసు ఉంటుంది? ఓ ఎనిమిదేళ్లుంటాయా? రాజేకి ఓ పన్నెండేళ్లుంటాయా? వాళ్ళు ఏం తప్పు చేశారు? ఈ ఊళ్ళో పుట్టడమే ఆ పిల్లలు చేసిన ఒకే తప్పు. ఓటు పెట్టెలు మాత్రమే మనల్ని వెతుక్కుంటూ ఈ ఊళ్ళోకి వస్తాయి. ఇక ఏవి మనల్ని వెతుక్కుంటూ రావు. ఏం కావాలన్నా మనమే వెతుక్కుంటూ పోవాలి. బడికో ఏరు దాటి పది మైళ్ళ దూరం వెళ్ళాలి. ఊళ్ళో ఎక్కడ నిప్పంటుకున్నా నీళ్ల బండి రావటానికి అర్ధరోజు అవుతోంది. ఒంటికి రెంటికి వెళ్ళాలన్నా కూడా ఊరి నుంచి అర మైలు దూరం వెళ్ళాలి. ఇది ఈ ఊరి పరిస్థితి. వాళ్ళ కావాల్సినవి వాళ్ళ దగ్గరికి వెతుక్కుంటూ వెళ్తాయి. మనకు కావాల్సినవి ఏవి మన దగ్గరికి రావు. ఎందుకంటే వాళ్ళు సిటీలో ఉన్నారు, మనం గ్రామంలో ఉన్నాం.
ఉన్నమాట అన్నావు తల్లే, మనం ఏడుకుంటే ఆదుకునే దేవుడు ఒక్కడే. వెంటనే గుడి కట్టడం మొదలెడదాం.
అవునయ్యా.
ఇప్పుడు ఇక్కడ గుడి కట్టి ఏం సాధిస్తావన్నా? పోయిన బిడ్డలిద్దరూ తిరిగి వస్తారా మళ్ళీ? అతను అల్లా ఆ డాక్టరు పది నిమిషాల ముందు తీసుకొచ్చుంటే మీకు ప్రాణాలతో దక్కేవాళ్ళని. ఇక్కడ గుడి కట్టకూడదన్నా, ఆస్పత్రి కట్టాలి.
దళపతి, నువ్వు కోపంలో మాట్లాడుతున్నావు. గుడి కావాలంటే కట్టేస్తాం కానీ ఆసుపత్రి చాలా పెద్ద విషయం మరి. అది సర్కారు వాళ్ళే చేయలేకపోయారు, మనం ఎంత వాళ్ళు చెప్పు.
మన మొత్తం ఆస్తి అమ్మేనా సరే ఈ ఊళ్ళో ఆస్పత్రి కడుతున్నాం.
ఐసు,
ఆసుపత్రి కట్టాలని మీరు గనక నిర్ణయించుకుంటే అది కార్యరూపం దాల్చడానికి నేను మా డీన్తో మాట్లాడతాను. వారు కూడా మీకు మల్లెనే ఊరికి మంచి జరుగుతుందంటే మొదటి వరుసలో ఉండే మనిషి.
ఇక మన ఊళ్ళో రోగాలు రొస్టులతో ఒక్క ప్రాణం కూడా పోకూడదు. కట్టద్దు ఆస్పత్రి.
ఏ, ఎందుకు వెనక్కి వెనక్కి పోతావు? ముందుకు రా.
ఏ ఐసు, ఏదైనా గొడవ గట్ర అయితే చెప్పు, ముందరసలో ఉంటా. ఈ సభలు సన్మానాలు పోవర్తలు తెగర్తలు మన ఇంటికి అంటేసావు, అస్సలు సెట్ అవ్వ వయసు.
రావయ్య మొగడా.
వదిన పిల్ల.
We may look poor, but we are rich enough to serve people.
Sorry, మీరు?
Aishwarya Vijay Bhargav. This is Vijay Bhargav, founder of the hospital.
Oh, I'm so sorry Mister Vijay Bhargav, I didn't notice you. Hospital చూడగానే కొంచెం ఎక్సైట్ అయ్యా.
పర్వాలేదండి.
By the way, I'm Daniel Arokyaraj.
తెలుసండి.
Nice to meet you Dalapathi, <laughs> Yuva Dalapathi. <laughs> So Missus Bhargav, I think you should do the honours.
అయ్యో, నేను నేనెందుకు?
రండి.
వెళ్ళేసి పిలుస్తున్నారు కదా, పర్లేదు.
రండి.